ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వష నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాష నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ నెలలో పదహారవ తారీఖున దశహర దశమి, సమస్త పాపాలు పోగొట్టినటువంటి పూజలన్నీ జరుగుతాయి ఆ రోజు. అదే రోజు మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. సంవత్సర దీక్షగా పాల్గొన్న అందరి గోత్రహోమాలు జరుగుతాయి. మన్మథ మంత్ర హోమాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ రాశి ఫలితాలు చెప్తున్న పరిహార ప్రక్రియలన్నీ కూడా జరుగుతాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చివరకు వీడియో రూపంలో రూపొందించి అందిస్తాను, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు జాతకం నుండి ఎవరైనా కానీ ఆ నవగ్రహ నక్షత్ర పరిహారంలో పాల్గొనచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీద్దాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్. మౌనంగా ఉండండి. మాట్లాడే అవకాశం ఉన్నా మాట్లాడే అధికారం ఉన్నా కానీ మాట్లాడద్దు. మనసులో రకరకాల సంఘర్షణలు, రకరకాల ఆలోచనలు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అర్థం కాని ఉండే స్థితి, ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా అధికారం అవకాశం ఉన్నా కానీ సామాన్యంగా కాలం గడపవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందులో ఎక్కువ దూరద్దు, మాట జారద్దు, డామికాలు పోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మనసు కుదురుపరుచుకోండి. జీవితంలో మీకు ఏం కావాలి, భవిష్యత్తులో మీరు ఏం చేయాలి, ఆ ప్లాన్స్ చేసుకుని జీవితం సాఫీగా సాగే ప్రయత్నాలు చేయండి. అదే మీకు మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of swords, present four of wands, future ace of swords. బాగుంది. మీ పాస్ట్లో మీరు కొంత భవిష్యత్ దర్శనం చేసి, అంటే ఫ్యూచర్లో ఈ రకంగా ఉండబోతుంది, ఈ రకమైన సమస్యలు రాబోతూ ఉంటాయి, వీటిని ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ ప్లానింగ్ చేసుకుని సిద్ధంగా ఉండి వచ్చిన సమస్యలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతంకి వస్తే అనుకూల కాలం ఉంటుంది. జీవితంలో ఏం చేస్తే మీ జీవితం వృద్ధిలోకి వెళ్తుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చేసి జీవితం సాఫీగా ముందుకు వెళ్ళడం తగిన ప్రయత్నాలు, వాటిల్లో సక్సెస్, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితి. ఫ్యూచర్ కార్డు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. మాటకు విలువ పెరుగుతుంది, మాటకు పదును పెరుగుతుంది, గౌరవం పొందుతారు. జీవితంలో అన్నింటిలో కూడా సఫలం, కార్యసాఫల్యత, కార్యసిద్ధి ఉంటాయి. అనుకూలమైన కాలం బాగుంటుంది. అయితే ప్రస్తుతం కొంచెం కామ్గా ఉండాలి. భవిష్యత్ ప్లానింగ్స్, ఫ్యూచర్ ప్లాన్స్ ఏం చేసుకోండి, ఎలా చేయాలి, ఏం చేయాలి, జీవితంలో డెవలప్మెంట్ కోసం, జాయ్ఫుల్ లైఫ్ ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ చేయండి. అనుకూలంగానే ఉంటుంది వాటి కూడా. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
హెర్మిట్ కుటుంబపరంగా, సామాజికంగా. ఏ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది లేదు, గౌరవప్రదంగా ఉంటుంది మీకు. నలుగురిలో ఎలా జీవించాలో మీకు నలుగురికి చెబుతూ ఉంటారు. సామాజిక సంబంధాల విషయంలో మీకు అనుకున్నంత స్మూత్గా ఉండదు, అర్థం కాదు. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో మీకు అర్థం కాదు, అది ఒక ఇబ్బంది ఉంటుంది. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి, మనం ఏం మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఎలా మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి. అయితే విత్ ఇన్ the family మాత్రం గౌరవప్రదంగా హుందాగా ఉంటారు మీరు, బాగుంటుంది. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, పరిహారం చేసుకోండి. మీకు ఉద్యోగంలో ఒక తెలియని స్ట్రెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఉద్యోగం ఉంటుందా పోతుందా తెలియని పరిస్థితి కొన్నిసార్లు, ప్రాజెక్ట్ ఉంటుందా పోతుందా తెలియని పరిస్థితి కొన్నిసార్లు. అలాగే చేస్తున్న పని మీరు ఎలా చూపించుకోవాలి, ఏ రకంగా చూపించుకోవాలి తెలియని అయోమయ స్థితి, అనవసరం ఒత్తిడి క్రియేట్ చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో ఎక్కువగా ఉంటుంది. కొంచెం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, గొడవలు పెట్టుకోవద్దు ఎవరితోటి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. పెద్దగా ప్రయత్నాలు గట్టిగా చేయరు, కొంచెం అవకాశం తక్కువనే చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. మీరు కొత్త యాక్టివిటీ ఏదైనా చేయాలనుకుంటే చేయొచ్చు, అవకాశం ఉంది. అలాగే దానికి సంబంధించి తెలియని యాక్టివిటీ ఏదైనా చేస్తున్నప్పుడు సలహాలు పాటించండి, సంప్రదింపులు చేయండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యాపారమే చేస్తే మంచిది, ఎక్స్పీరియన్స్ లేని దానికంటే. ఇంకో కార్డు తీసుకుందాం దీని గురించి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఎవరైనా చెప్తే మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మౌనంగా వినండి. నాకు తెలుసు, నేను చూసుకుంటాలే అనే మాటలు మాట్లాడద్దు. బా వినండి, ఆలోచన మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే లేదు. ఎస్ అనకపోయినా నో అని అనొద్దు, చెప్పామంటే చెప్పనియండి, వాళ్ళ అనుభవాలు మీరు తీసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, శక్తికి మించిన గోల్స్ పెట్టుకుంటారు. ఉన్న డబ్బుని ఎలా మేనేజ్మెంట్ చేయాలో అర్థం కాదు. మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటాయి, పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలని ఆలోచన ఉంటుంది. ఈ లక్ష రూపాయలు పది లక్షలు ఎలా ఫుల్ఫిల్ చేయాలి, దీని కమిట్మెంట్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఏం చేయాలి, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటూ ఉంటుంది. పర్వాలేదు, కానీ మీకు ఇరవై మూడో తారీఖు తర్వాత క్లారిటీ వస్తుంది ఖర్చుల గురించి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్. మీకు ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఉండదు. మీ లైఫ్ పార్ట్నర్కి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది ఆరోగ్యపరంగా. మీరు మగవాళ్ళైతే మీ భార్యకి, మీరు ఆడవాళ్ళైతే మీ భర్తకి కొంత అనారోగ్య సూచన ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం రహస్యంగా ఉండండి, లూజ్ టాక్ చేయొద్దు, మౌనంగా ఉండండి. అనవసర విషయాలు ఎవరితో మాట్లాడద్దు, ఎవరిని అనవసర విషయాలు చెప్తూ ఉంటే వినొద్దు. మీరు ఎవరి మాటలు మీరు వినొద్దు, ఎవరికి మీరు ఏమీ చెప్పొద్దు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మౌనంగా ఉండండి, మీ పని మీరు చూసుకోండి. విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, విలువైన సమాచారం పోకుండా చూసుకోండి. మీ సెల్ ఫోన్ కానీ, ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, పాస్వర్డ్స్ అవి ఎవరు ఇవ్వకండి, జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of sword, king of wands చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్టార్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
హీరో ఫ్యాంట్. మగవారికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం చెప్పి ఉద్యోగస్తులు చెప్పాను కదా, అది మగవారికి కనబడుతోంది. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరం స్టేట్మెంట్, అనవసరం మాటలు ఇవ్వద్దు. మీరు పెట్టే మెయిల్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఎవరికి వెళ్ళాలో వాళ్ళు వెళ్తున్నాయా లేదా పొరపాటున వేరే వాళ్ళు పంపుతున్నారో చూసుకోండి. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ వర్క్ కానీ మీ బిహేవియర్ కానీ గమనిస్తూ ఉంటారు. అన్ని చోట్ల కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏముండదు. మంచి వార్తలు వింటారు, అవకాశాలు కలిసి వస్తాయి. జీవితంలో డెవలప్ అవడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. అన్నింటిలో కూడా మీకు అనుకూలమైన కాలం రాబోతుంది, బాగుంటుంది. సంతానపరంగా వైవాహిక జీవితంలో తీసుకున్నట్లయితే అనవసరం ప్రయారిటీస్ ఉంటాయి. భార్యాభర్తల మీద విషయాలు కాకుండా మిగిలిన విషయాల్ని మాట్లాడుకుంటూ ఉంటారు. మీ గురించి మీరు కాకుండా పక్క వాళ్ళ విషయాలు తలదూర్చడం, అనవసరం డిస్కషన్ పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. టైం వేస్ట్ చేసుకోవద్దు, పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు పదిహేడు పద్దెనిమిది తారీఖులు ఇలాంటి చికా చికాకులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, మ్యాక్సిమం ఎవరి విషయాలు తలదూర్చొద్దు. సంతానపరంగా కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేరు, తీసుకున్న నిర్ణయం కట్టుబడి ఉండలేరు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. చెప్పేదానికి చేసేదానికి జరిగేదానికి సంబంధం లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులు కూడా పిల్లల విద్యార్థులకు సంబంధించి చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్స్ కానీ, పెళ్లి విషయాల్లో కానీ అన్నీ కూడా పెద్దవాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తూ ఉంటారు. అన్ని రకాలు కూడా అనుకూల కాలం పట్టింది బంగారంలాగా ఉంటుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of wands. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ శుభ ఫలితాలన్నీ కూడా మూల వాళ్ళకి కనబడుతున్నాయి, మంచివన్నీ కూడా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. పంతొమ్మిదో తరగతి శుభవార్తలు వింటారు, అనుకూల కాలం ఉంటుంది. అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. పట్టింది బంగారంలాగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, అన్నీ బాగుంటాయి. పూర్వాషాఢ వాళ్ళకి ఊహించని చిక్కులు ఉంటాయి. అకస్మాత్తుగా ఏదైనా ప్రశ్న తలెత్తుంది, సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. కొన్ని విషయాల్లో ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు ఉంటాయి. చాలా ఫోకస్ పెట్టి చాలా ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఉంటే తప్ప ఏ పని చేయలేరు, సక్రమంగా మూవ్మెంట్ ఉండదు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి అకస్మాత్తుగా చికాకులు ఉంటాయి, పని ఒత్తిడి పెరిగిపోతుంది, పని భారం పెరిగిపోతూ ఉంటుంది, తట్టుకోలేని శారీరక శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది. ఎవరికి చెప్పుకోలేని మౌనంగా అనుభవించడం తప్ప ఏమీ చేయగలిగినది ఏది ఉండదు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మెజిషియన్, మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, ఇంకో ఆర్డర్ తీసుకుందాం. అయినా జడ్జిమెంట్, మీరే పరిహారం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్, ఇంకొక ఆర్డర్ తీద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్, శివారాధన చేసుకోండి లేదా మాతంగి మంత్రం హోమం చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్ష మంత్రం చేయండి లేదా మాతంగి కవచం చదువుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? మూన్, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. అంతకంటే ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా పదహారో తారీఖున మన మహాకామేశ్వరుడు devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. శుభం భూయాత్.